సభ్యులు ఈ సభలో అసంపూర్తి సమాచారాన్ని ప్రస్తావించడం ద్వారా సభనే కాదు తెలంగాణ సమాజాన్ని అంత తప్పుదోవ పట్టించాలనే ప్రయత్నం వాళ్ళ మాటల్లో కనిపిస్తుంది వారు ఏదైతే లేఖల గురించి మాట్లాడుతున్నారో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత నీటి కేటాయింపులు ఉన్నాయి లేవు అనేది ఏదైతే చెప్పినారో పదమూడు మార్చ్ రెండు వేల పదిహేను శ్రీమతి ఉమాభారతి గారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి రాసిన లేఖ నేను చదివినిపిస్తాను అధ్యక్ష స్పష్టంగా ప్రాణహిత చేవేళ్లలో నీళ్లు అందుబాటులో ఉన్నాయి మీకు హైడ్రాలజీ క్లియరెన్స్ ఇచ్చినము దీని ప్రకారం మీరు ముందుకు వెళ్ళండి అని ఆనాటి జలశక్తి మినిస్టర్ ఉమాభారతి గారు రాశారు ఆ లెటర్ ని ఆనాటి సాగునీటి పారతల శాఖ మంత్రి హరీష్ రావు గారు స్వయంగా ఎండార్స్ చేసిన లెటర్ నేను తమరికి చెప్పినిపిస్తాను అధ్యక్ష 13 मार्च 2015 प्लानिंग एस्पेक्ट स्टेटस हाइड्रोलॉजी द हाइड्रोलॉजी ऑफ द प्रोजेक्ट वाज क्लियरड ऑन 24 10 2014 24 10 2014 ది డేట్ నాడో మీకు క్లియర్ గా హైడ్రాలజీ క్లియరెన్స్ ఉన్నది ప్రాజెక్ట్ హౌ ఎవర్ ప్రాజెక్ట్ اتھارITIES వైట్ देयर लेटर डेटेड 24 11 2014 హవ్ సబ్మిటెడ్ ద మోడిఫైడ్ హైడ్రాలజికల్ సిరీస్ ఫర్ అప్రూవల్ కంప్లైంట్స్ ఆఫ్ ద అబ్జర్వేషన్ ఆఫ్ హైడ్రాలజీ రిసీవ్ వారి ఏదైతే అధ్యక్ష అంటే ట్వంటీ ఫోర్ టెన్ టూ థౌజండ్ ఫోర్టీన్ లెటర్ ఈ లెటర్ అధ్యక్ష సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిపెండబుల్ నెట్ అవైలబిలిటీ ఫైవ్ ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫైవ్ ఎయిట్సీంప్యర్ టూ థౌసండ్ ఫోర్ స్పష్టంగా రెండు వందల ఐదు టీఎంసీల వాటర్ అందుబాటులో ఉంది మీరు ఈ ప్రాజెక్టును కట్టుకోండి అని చెప్పి ఉమాభారతి గారు లెటర్ రాస్తే ఈనాటి శాసనసభ్యులు ఆనాటి ఇరిగేషన్ శాఖ మంత్రి హరీష్ రావు గారు దీని మీద ఎండార్స్మెంట్ చేసిండు సిఈ ప్రాణహిత ప్లీజ్ స్టడీ ద ఐటమ్స్ అండ్ టేక్ అప్రోపరియట్ యాక్షన్ అండ్ రిపోర్ట్ సబ్మిట్ అని హరీష్ రావు గారు ఎండార్ చేసిన లేఖ ఇది అధ్యక్ష వీళ్ళు స్పష్టంగా ఇరవై నాలుగు పది రెండు వేల పద్నాలుగు నాడే నీటు అందుబాటులో ఉంది మీకు అనుమతులు ఇవ్వడం జరిగింది మీ ప్రాజెక్టును నిర్మించుకోండి అని ఉమాభారతి గారు లేఖ రాస్తే వీళ్ళ ఉద్దేశము వీళ్ళ ఆలోచన వీళ్ళ తప్పుడు విధానాలు దోపిడీ చేయాలన్న దురాశ మళ్లీ తిరిగి మీరు ఉన్నాయా లేవా ఇంకొకసారి మళ్లీ ఎగ్జామిన్ చేయండి అని చెప్పి వీళ్ళు తిరిగి లేఖ రాసి అక్కడ పోయి కూర్చొని నీళ్లు ఉన్నాయా లేవా అని దాన్ని మళ్ళీ ఎగ్జామిన్ చేయండి అని ఒక్కసారి మీకు అనుమతి వచ్చి ఒకసారి మీరు ఎమ్మెల్యేగా గెలిచి సభలోకి వచ్చిన తర్వాత సర్టిఫికేట్ తీసుకొని ఇక్కడ ఓట్ చేసినాక మళ్ళీ పోయి ప్రజలు నేను ఎమ్మెల్యే అయినా కాలేదా అని ఎవరని అడుగుతామా అధ్యక్ష అడుగుతామా అధ్యక్ష స్పష్టంగా కేంద్ర మంత్రి రాసిన లేఖ ఉమాభారతి గారు స్పష్టంగా రెండు వందల ఐదు టీఎంసీ నీరు అందుబాటులో ఉంది మీకు ఇరవై నాలుగు పది రెండు వేల పద్నాలుగు నాడే మీకు అనుమతులు ఇచ్చినము అని ఉమాభారతి గారు లేఖ రాస్తే ఈ లేఖను హరీష్ రావు గారు ఎగ్జామిన్ చేయమని సికి రాసి ఈ లేఖ వివరాలు నీటి కేటాయింపులను వీళ్ళు వీళ్ళు ఏదైతే కమిటీ అపాయింట్ చేసిండ్రో అదే విధంగా అదే కాదు అధ్యక్ష రెండు వేల తొమ్మిదిలో కూడా రెండు వేల తొమ్మిదిలో కూడా ఒకసారి మనకు అనుమతులు ఉన్నాయని రెండు వేల తొమ్మిదిలో లెటర్ డేట్ అని నేను చెప్తాను అధ్యక్ష రెఫరెన్స్ ప్రాణహిత చేరిగేషన్ ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్ అన్నారు కమాండ్ స్టేట్ లెటర్ నెంబర్ సిఈ ఆబ్లిక్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ హైడ్రాలజీ క్లియరెన్స్ ఏఈ సోన్ డేటెడ్ ఎయిటీన్ సెవెన్ టూ థౌజండ్ నైన్ दीं माजक्ट प्रपोजल अभी रास्को अज स्टडी दी फैपेडबिटी हेज बी एस्टिटेडीएमसी अकोटिंग फॉर दीम यूटेशन अंर कमिटेड यूटेशन दी फैसली టూ హండ్రెడ్ అండ్ థర్టీ సిక్స్ పాయింట్ ఫైవ్ రెండు వేల తొమ్మిదిలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే స్పష్టంగా సెంట్రల్ వాటర్ కమిషన్ హైడ్రాలజీ సౌత్ డైరెక్టరేట్ ఈ లేఖ రెండు వేల తొమ్మిదిలోనే మనకు నీళ్లు అందుబాటులో ఉన్నాయి మీరు కట్టుకోండి అని చెప్పి స్పష్టంగా ఆనాటి ప్రభుత్వ లేఖ రాసి రెండు వందల ముప్పై ఆరు పాయింట్ ఐదు టీఎంసీల నీరు అందుబాటులో ఉన్నాయని రాసిన రికార్డులు ఉన్నాయి అధ్యక్ష ఈ రికార్డులను అన్నిటినీ తొక్కిపెట్టి ఈ రికార్డులను వేటిని కూడా చూపించకుండా వీళ్ళు డైరెక్ట్ గా ప్రాజెక్టును మార్చడంతో ఏదైతే కమిషన్ పీసీ ఘోష్ గారి మీద వాళ్ళ అక్కసు ఆ కమిషన్ ఆయన ఇంటిగ్రిటీ మీద మీరు రిపోర్టును ఎన్ని రకాలుగా విమర్శించవచ్చు కానీ ని యూ కెనాట్ క్రిటిసైజ్ యాజ్ ఎ పర్సన్ అతను వ్యక్తిగతంగా దూషించడానికి ఏ చట్టంలో న్యాయంలో అవకాశం లేదు వారిని మీ కుటుంబం అంతా కలిసి వారిని ఏ విధంగా మీరు విమర్శిస్తున్నారో ప్రజలు చూస్తున్నారు వారు ఏమన్నారు లెటర్ డేటెడ్ థర్టీన్ త్రీ టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఫ్రమ్ మినిస్టర్ ఆఫ్ వాటర్ రిసోర్సెస్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫర్దర్ మిస్ ఉమా భారతి ది దెన్ మినిస్టర్ ఆఫ్ వాటర్ రిసోర్సెస్ రివర్ డెవలప్మెంట్ అండ్ గంగా రిజర్వేషన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అడ్రస్ డేటెడ్ లెటర్ నెంబర్ థర్టీ వన్ ఆబ్లిక్ ఫైవ్ ఆబ్లిక్ టూ థౌసండ్ ఎయిట్ PR oblique C, dated 13-03-2005 and relevant extract clearly as per of the photocopy of the said letter dated 13-03-2005 shows that the Minister of Irrigation Marketing, Mines and Geology legislative office Government of Telangana made an endorsement on the said letter on 23-2015 as under CE Pranayata Please study the items and take appropriate action and report. So when the Central Water Commission cleared hydrology of the Dr. Baba Saiyan Bhagavatam Pranita Chevala project, as back as on 24, 10, 2014, the reason of, for the project authorities to submit modified hydrological series of approval of the Central Water Commission is not forthcoming. సంబంధిత నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారు మొత్తం వ్యవస్థల్ని తప్పు పట్టిండని చెప్పి పేజీ నెంబర్ తొంభై ఎనిమిది ఈ పుస్తకం పేజీ నెంబర్ తొంభై ఎనిమిదిలో స్పష్టంగా హరీష్ రావు గారు తప్పు చేసింది ఈ తప్పుకు కారణం హరీష్ రావు గారు అని చెప్పి కమిషన్ క్లియర్ గా ఈ పేజీలో రాసింది అధ్యక్ష ఎందుకు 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 వారు ఈ కమిషన్ ని తప్పు పట్టుండు ఈ పుస్తకంలో పిసి ఘోష్ సుప్రీంకోర్టు జడ్జ్ లోక్పాల్ పనిచేసిన ఆరు వందల అరవై ఐదు పేజీల రిపోర్ట్ లో హరీష్ రావు గారిని పిన్ పాండ్ చేసి ఇచ్చిన రిపోర్ట్ లో వాస్తవాలను బయట పెట్టింది కాబట్టి ఈ రోజు వారి అక్కసు వారు విషం చెబుతున్నారు అధ్యక్ష ఈ రోజు స్పష్టంగా ఇన్ని ఆధారాలు ఈ ఆధారాల ప్రాతిపదికన పిసి ఘోష్ గారు ఈ నివేదిక ఇచ్చి పేజీ నెంబర్ తొంభై ఎనిమిది నేను ఇప్పుడు మీకు రీడౌట్ చేసి ఇన్పించిన అధ్యక్ష దయచేసి తప్పుడు వివరాలను ఈ సభలో ప్రస్తావించడం ద్వారా మొత్తం చర్చలు తప్పుదవ పట్టించి తెలంగాణ సమాజాన్ని ఇంకా మసిమూసి మారెడితే చేయాలనే ప్రయత్నం వారు మానుకోవాలి వారి వాదన ఏమన్నా ఉంటే ఏదైనా చెప్పండి మీరు ఏం విచారణ కోరుకుంటున్నారో అది చెప్పండి మీరు నీతిపరులు నిజాయితీ పరులు సత్యారచంద్రునితోని సహాయ జీవనం చేసిన వాళ్ళు వారి కుటుంబంలో సభ్యులు మిమ్మల్ని అప్రిషియేట్ చేయడానికి ఏ విచారణ కావాలి మీకు ఈడీ కావాలా ఇన్కమ్ ట్యాక్స్ కావాలన్నా సిపిఐ కావాలా లేకపోతే సిట్ కావాలా ఏసీబీ కావాలా సిబిసిఐడి కావాలా ఏ విచారణ కావాలని చెప్పండి అంటే అది చెప్పకుండా మళ్ళీ తప్పుగా పట్టించే మాటలు మాట్లాడుతుంటారు అధ్యక్ష దయచేసి వారు తప్పుడు సమాచారాన్ని రికార్డుల నుంచి తొలగించాల్సిందని